ఇక్కడ తవుడు అలాగే మైదాపిండి అన్నది కలుపుతున్నాడండి. ఒకసారి మీరు చూడొచ్చు.
ఏం చెప్పడిందిరా?
బొచ్చే బొచ్చే మా బావగారు అన్నది వంట అన్నది వండుతారండి. బావ కూర అయిపోయిందా?
సూపర్, చూపించు ఒకసారి మన వ్యూవర్స్కి.
నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారండి, బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది తాండవ రిజర్వేర్ అండి. మా నాన్న చిన్నప్పుడు అన్నది ఇక్కడ వంతెన అన్నది కట్టారండి, బ్రిడ్జ్ అన్నది కట్టారండి. ఇప్పుడు అది మీకు చూపిస్తానండి. ఈ తాండవ రిజర్వేర్ మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అక్కడ యూసేపు ఉంది కదండి, ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నామండి. ఎందుకు వెళ్తున్నాం అంటే అక్కడ చేపలన్నీ పట్టడానికి కోసమని వెళ్తున్నామండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. అక్కడే చేపలు పట్టుకొని అక్కడే చేపలు శుభ్రం చేసుకుని అక్కడ వండుకొని తినేస్తామండి. లాస్ట్ వరకు చూస్తున్నాను, చాలా ఇంట్రెస్ట్గా ఉండిపోతుందండి. ఎక్కడ స్కిప్ కొట్టకండి, చాలా ఇంట్రెస్ట్గా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండిపోతుంది. చేపలు పట్టడానికి మన దగ్గర ఆల్రెడీ ఫిషింగ్ రాడ్ అన్నది ఉందండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఈ ఫిషింగ్ రాడ్ తోటి అన్నది మా బావగారు చేపలు పడతారండి. ఈ పాలకర్రతో అన్నది నేను గేలం కట్టుకొని చేపలను పట్టబోతున్నాం. ఇప్పుడు మా బావగారికి ఎక్కువ చేపలు పడతాయో లేదంటే నాకు ఎక్కువ చేపలు పడతాయో ఇప్పుడు చూద్దామండి. అసలు యాక్చువల్ చెప్పాలంటే ఈ నీళ్ళన్నవి ఇక్కడ ఇక్కడ ఉంటాయి నీళ్ళన్నవి అసలు ఎందుకు ఆరిపోయి అంటే కింద అనేది బాగా ఈ వరి పొలంలో బాగా కోసి మళ్ళీ దొమ్మెడేసి మళ్ళీ నాట్లన్నీ వేసారండి. ఈ నీరంతా కింద పొలాలకి అన్నది డ్యామ్ అన్నది తెలిసిన వల్ల మొత్తం నీరంతా కింద పోయిందండి. ఏదేమైనా సరే ఎండాకాలం వచ్చినా సరే అసలు ఈ ఈ రిజర్వేర్ అన్నది అసలు ఆరిపోదండి. ఇలాగే ఉంటుంది, ఫుల్గా నీరు అన్నది ఉంటుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గేలం అన్నది వేద్దామండి. ఇక్కడ మా తమ్ముడు రాము ఈ చేపలకి అన్నది ఈ మైదా పిండి అలాగే తౌడు అన్నది కలుపుతున్నానండి. నేనైతే ఆల్రెడీ అన్నది ఎర్రలనే తెచ్చాను. ఎర్ర ఎర్రలతో అన్నది కొంచెం లేటుగా లేట్గా పడతారని అని చెప్పి ఇక్కడ తౌడు అలాగే మైదా పిండి అన్నది కలుపుతున్నాడండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఏంటంటే ఒక షాపీగా ఉన్న రాయి పైన అన్నది కలుపుతున్నారు. చూస్తున్నారు కదా ఈ తౌడు. అలాగే ఇందులోని గుడ్లు గుడ్డు కూడా చెతగొట్టి వేసుకోవచ్చండి, అలాగే కూడా పడతాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు గుడ్డు అనేది మనది ప్రస్తుతం తేలేదు, అరటిపళ్ళు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత ఆ మధ్యలో అన్నది కొంచెం ఖాళీ చేసి నీళ్ళనే ఇలాగ వేసుకోవాలండి. మనకి తగిన నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపినప్పుడు ఏ చేపలు పడతారా తమ్ముడు?
బొచ్చులు పడతాయన్న, గొరసలు పడతాయన్న.
బొచ్చులు గొరసలు ఎక్కువ పడతాయా?
బొచ్చులు ఎక్కువ పడతాయన్న.
బొచ్చులు ఎక్కువ పడతాయా? ఓకే. ఇలా వేసినన్ను పడిపోతాయా? నాతో గంట ఆగాలంటావా?
వేసిన వెంటనే పడిపోవడానికి మనుషులు కాదు కదన్నా.
చపాతి పిండి ఎలాగైతే కలుపుతారో అలాగే కలపండి. ఈ పిండి అన్నది చూస్తున్నారు కదా, చాలా గట్టిగా అన్నది కలుపుకోవాలి. మనకి తగిన నీళ్ళనే వేసుకొని బాగా కలిపితే ఒక పెద్ద గట్టిగా అన్నది అయిపోద్దండి, ఒక ముద్దలాగా అన్నది అయిపోద్ది. ఒకసారి ఈ గేలానికి మైదా పిండి తౌడు ఎలా కలిపి ఎలా గుచ్చుతున్నాడో ఒకసారి మీరు చూడండి. చూస్తున్నారు కదా, చిన్న ఉండ కింద చేసి ఇలా గుచ్చారండి గేలంకి అన్నది. అలాగే ఇక్కడ చిన్న బిండి అన్నది ఉంది. ఇప్పుడు ఈ లోపలికన్నా తీసుకుతామండి. ఓకే, మా బావగారు ఫిషింగ్ రాడ్కి అయితే తానే మేత అన్నది పెట్టుకున్నారండి గేలానికి అన్నది. మా బావగారు అయితే కొంచెం డిఫరెంట్గా అన్నది పెడతారు, చాలా రౌండ్గా అన్నది చుడుతున్నారండి. ఇప్పుడు చేపలు ఎవరికి ఎక్కువ పడితే చూద్దామండి. ఇప్పుడు గేలాలని రిజర్వేల్ అనేది వేద్దాం.
ఎండ అయితే చాలా తీవ్రంగా ఉందండి, చాలా ఎక్కువగా అన్నది ఎండ కాస్తుంది. దానివల్ల ఏంటంటే ఇందాక టీ షర్ట్ అనేది వేసాను కదండి, గ్రీన్ బనీ టీ షర్ట్ అసలు ఒక్క పోసేస్తుందండి మా సైడ్ అయితే. కానీ ఎండకి ఎండ చలికి చలండి. దానివల్ల టీ షర్ట్ అన్నది తీసేసి ఫ్రీ ఉంటుంది కదని చెప్పి బనీలు అనేది వేసుకున్నానండి. చేపలు పట్టడానికి చాలా ఓపిక ఉండాలండి. ఎంత ఓపిక ఉండాలంటే పొద్దున్న వచ్చారంటండి వాళ్ళిద్దరూ భర్త భార్యలండి. పొద్దున్న వచ్చి వల వేసారండి. మనమైతే గేలం వేసాం, ఉట్టి గేలం వేసామండి. వాళ్ళు అయితే వలలు వేసారు కానీ ఇంత ఉదయం నుంచి ఇప్పుడు రెండు అయిపోతున్న టైం, రెండు గంటల దాకా అలాగ అసలు వలలన్నీ చూస్తున్నారు కానీ ఒక్క చేప కూడా పడలేదండి. వారిద్దరు భార్య భర్తలండి. ఏమై ఏదేమైనా సరే కొంచెం ఓపిక అనేది ఉండాలండి. అలాగే చేపలు కూడా కొంచెం దగ్గరికి రావాలి కదా. అలాగే ఇలా చేపలు వేసిన తర్వాత ఎండ మాత్రం చాలా ఎక్కువ కాసిన వల్ల నేరుగా నీటి మీద పడిన వల్ల ఎండ డైరెక్ట్గా వచ్చి కళ్ళలో కన్నా పడిపోతుందండి. చాలా ఓపిక అనేది ఉండాలి. ఇంత పట్టించి నేను ఇలాగా కళ్ళు కన్నా ఇలా చెయ్యి అడ్డేట్టుకుంటున్నానండి. అలాగే ఈ పక్కన ఈ రాము తమ్ముడు అన్నది గాలం తెచ్చాడండి. సేమ్ మైదాపిండి అలాగే ఈ తౌడు రెండు కలిపేసి ఇప్పుడు మా రాము తమ్ముడు కూడా వేస్తున్నాడు. చూద్దామండి ఎవరికి ఎక్కువ పడతాయో. వీళ్ళిద్దరూ ట్విన్స్ అండి. ఒకరి పేరు రాము, ఒకరి పేరు లక్కీ. మేము ముగ్గురు అన్న చేపలు పడుతున్నామండి. ఈ పిండి అన్నది తినేస్తుంది కానీ ఆ గాలం కన్నా చిక్కట్లేదండి. ఈ బొచ్చు అలాగే గొరసలు అన్నవి. ఇక్కడైతే పెంట లాగుతున్నాడు, ఒకసారి మీరు చూడండి. చేప అన్నది పడ్డది ఎదురుగాని కొరసండి. ఇది కూడా ఒక అర కేజీ ఉంటుంది కొరసే.
వరసే
ఒకసారి మీరు చూడండి. మళ్ళీ అక్కడ ఒకటి బొచ్చు అన్నది పడ్డదండి. ఒకసారి మీరు చూడొచ్చు. మా బావగారిని పట్టుకొని లాభాన్ని ఒడ్డుకన్నది. ఒకసారి మీరు చూడండి, అక్కడ బొచ్చు అన్నది బయటకు వస్తుంది కదా. ఎన్ని కేజీలు ఉంటుంది బావా? ఓ రెండు కిలోలు ఉంటుందా? ఓకే ఓకే, బయట ఇలాగే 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 ఒకసారి మీరు చూడండి, ఒక రెండు కిలోలు అన్నది ఉంటుందంట. ఇదైతే మా బావగారు గాలమండి. వీడియోగ్రఫీ తీస్తున్నారు, నువ్వు చేపలు పెట్టుకున్నారు. ఒకసారి మీరు చూడండి, ఆ బెండ అన్నది లోపలికి తీసుకెళ్తాం కదండి. చేప అన్నది పడ్డది, చాలా అవసరంగా ఉందండి. మనం ఒడ్డుకన్నది లాగుదాం. ఏయ్ ఏయ్
ఏం చెప్పడిందిరా మళ్ళీనా?
బొచ్చే బొచ్చే ఇదేనా?
ఓ ఏట్రా బొచ్చులే పడుతున్నాయి.
చాలా బొచ్చులు పడ్డాయి మనకి.
కేడిఆర్ చూసుకో, నేను ఇంకోటి పట్టేశాను చూసావా? ఇగో లాక్కెళ్ళిపోతుంది. నాలుగు పట్టేసా.
మేమైతే అక్కడి నుంచి అలాగా ఈ తీరం అమ్మడి ఇలాగా ఇక్కడి నుంచి అలాగ వచ్చేస్తున్నామండి. ఇక్కడి నుంచి అలాగే వెళ్ళిపోతాం. ఈ వారంట పట్టుకుంటూ వెళ్తే మనకి చాలా బొచ్చులు కానీ గొరసలు కానీ మనకి ఎక్కువగా మనకి పడుతూ ఉంటాయండి. మా బావగారు కుకింగ్ సంబంధించి మొత్తం అన్ని అక్కడ ప్రిపేర్ చేస్తున్నారండి. ఈ చేపలన్నీ నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలు కోసేసి మా బావగారికి అన్ని ఇచ్చేస్తాను. మా బావగారు అనేది వంట అన్నది వండుతారండి. ఈ చేప మధ్యలో ఉన్న ఈ తోట తీసేసి మనం ఈ మధ్యకాలంలో ఈ కత్తి అన్నది వాడుతున్నామండి. మటన్ కానీ చికెన్ కానీ అలాగే ఇలా చేపలు కానీ ఇలా కోయడానికి ఈ కత్తి అన్నది వాడుతున్నామండి. ఇక్కడే చేసేసి చిన్న చిన్న ముక్కలు కోసేసి మా బావగారికి అనేది ఇస్తాను. ముందైతే ఈ పైన పులుసు అన్నది తీసుకోవాలండి.
తలకాయ అన్నది చాలా బాగా అన్నది కట్ చేస్తున్నానండి, ఎందుకంటే మా బావగారికి అన్నది తల అన్నది చాలా ఇష్టం అండి. ఈ చేప చిన్న చేప కాబట్టి ఒక రెండు మూడు ముక్కలు అన్నది కోస్తున్నానండి. ముక్కలు కోసినప్పుడు చాలా బాగా కొయ్యాలండి. చూస్తున్నారు కదా, ముక్క అనేది ఇలాగా ఉండాలి. ఇంకో ముక్క కూడా కోద్దాం. నేను చూస్తున్నారు కదా, మనం ఇక్కడే కడిగేసుకుంటున్నామండి చేపలు అనేవి. ఇక్కడే కొంచెం నీళ్ళు దగ్గర ఉన్నాయి కాబట్టి. మా బావగారు అయితే చిన్న స్టవ్ మీద అన్నది అన్నం అన్నది వండేస్తున్నారండి. మరో పక్క కట్టెల పొయ్యి మీద అన్నది చేపల పులుసు అన్నది వండుతున్నారండి. చేపల పులుసులోని చింతపండు పులుసు అన్నది వేసుకుంటారు కదండి. మేము ఏంటంటే చింతపండు అన్నది మర్చిపోయాం. దగ్గరలో మాకు వాక్కాయలు ఉంటే ఆ వాక్కాయలు అన్నది వేసారండి మా బావగారు అన్నది. మేమైతే ఒక పక్క నుంచి చేపలన్నీ పడేసి పట్టిన తర్వాత శుభ్రంగా అన్నది చేసి మా బావగారికి అన్నది ఇచ్చానండి. చేపల పులుసు అన్నది మామూలుగా వండట్లేదు. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ పులుసు అన్నది పెట్టేసి మా బావగారు అన్నది చేపలు పట్టడానికి అన్నది మా బావగారు కూర అయితే రెడీ అయిపోయిందండి.
చూడు అదే కూర ఉడుకుతుంది, అన్నం కూడా రెడీ చూసుకో.
అలాగే రైస్ కూడా వండేశారు.
అన్నం కూడా చూపించాలి, మూత పెట్టి మూత తీ.
సార్ మీకు చూపిస్తాను. చాలా వేడివేడిగా ఉందండి.
అన్నం అయిపోయింది. కేటీఆర్ నేను ఒక పక్క కెమెరా పట్టుకుని ఇవి తీసేసరికి లాగేస్తున్నాయిరా.
వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి. ఇక్కడ ఏంటంటే లొకేషన్ అనేది మామూలుగా చాలా కూల్గా అనేది ఉంది. ఇలాంటి చల్లని వాతావరణంలోని ఇక్కడ చేపలు పట్టి వేడివేడిగా అన్నది చేపల పులుసు అన్నది ఎక్కడ వండుకొని తినడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నానండి. ఎందుకంటే ఎవరికి రాదండి ఇలాంటి ఛాన్స్ అన్నది, మాలాంటి వస్తుంటుంది. తప్పకుండా మీరు కూడా ఎప్పుడన్నా ఇలాగ చేపలు పట్టి అక్కడే మీరు కూర వండుకొని తిన్నట్లయితే కామెంట్ చేసి కామెంట్ చేసి చెప్పండి. బాబా కూర అయిపోయిందా?
సూపర్, చూపించు ఒకసారి మన వ్యూవర్స్కి.
చూపిస్తున్నాను.
కూర మాత్రం ఎక్సలెంట్ అండి. అందులో పులిపోయి లేదు కాబట్టి మనం వాక్కే వేసుకున్నాం. కూర అయితే అయిపోయింది, దించేసుకుందాం. ఇప్పుడు తినేద్దాం ఇక్కడ.
చేసుకో. ఓకే ఓకే, ఇక్కడ తినేద్దాం. ఇదైతే ఈ రిజర్వేర్ అన్నది చాలా పెద్దదండి. ఈ రిజర్వేర్ పక్కన అన్నది ఎక్కడే ఇక్కడ చేపలు పడేసి ఇలాగ వేడివేడిగా అన్నం వండుకొని ఇక్కడే వండుకొని తింటే మాత్రం మామూలుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకైతే ఎప్పుడు తినాలని చాలా ఆతృతగా ఉందండి. అలాగే మేము ఉదయం కరెక్ట్గా పది గంటలకు వచ్చామండి. ఇక్కడ ఈ చేపలు అవి పట్టబోతుకి ఇక్కడ నాలుగు నాలుగున్నర అయిపోయింది టైం అన్నది. చేపలు అన్నాయి మనం అనుకున్నట్టు పడవు కదండి. ఈ వేడివేడి అన్నంలోని ఈ వేడివేడి ఇలా చేపల పులుసు అనేది వేసుకొని ఇలా తింటే ఉంటుందండి, నాకైతే ఎప్పుడు తినాలని అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా రుచిగా అన్నది వండారండి, కొంచెం డిఫరెంట్గా అన్నది వండారు. అంటే చేపల పులుసులు అన్నది ఎక్కువగా ఈ చింతపండు పులుసు అన్నది వేస్తారండి. మా బావగారు ఏంటంటే ఈరోజు డిఫరెంట్గా అన్నది ఈ వాక్కలు అన్నది వేసారండి. ఈ వాక్కలు అంటే వేసారు కదా, దీని టేస్ట్ ఎలాగుందో మీకు కూడా చెప్తాను. మేమైతే ఉదయం పది గంటలకు అన్నది రావడం జరిగిందండి ఈ చేపలు పట్టడానికి. అంటే ఇక్కడికి వచ్చిన వెంటనే పడిపోతాయి కదా అని చెప్పి చాలా ఈజీగా అనేది వచ్చామండి. అంటే ఎర్రలు కూడా తవ్వుకోకుండా వచ్చాం. ఆ మైదాపిండి అలాగే తవ్వుడు అన్నది అట్టుకుని వచ్చామండి. రెండు మూడు గంటల సేపు అలాగా చూసి చూసి ఇప్పుడు పడుతుంది తర్వాత పడతా, ఇప్పుడు పడుతుంది తర్వాత పడుతుంది అని చెప్పి రెండు మూడు గంటల సేపు అన్నది వెయిట్ చేసామంటే అసలు పడలేదు. ఏదేమైనా సరే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా సరే ఈ చేపలు పట్టే ఇక్కడ వండుకొని తినే వెళ్ళాలని చెప్పి గట్టిగా ఫిక్స్ అయిపోయామంటే నేను మా బావగారు అన్నది అలాగే మా తమ్ముడాలు ఒక గంట సేపు ఉండి ఆ తర్వాత మాకు కొన్ని చేపలు ఉన్నాయి పట్టేసి వెళ్ళిపోయారండి. అంటే ఇంటికాడ అన్నది పని ఉందిరా అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇక్కడ మాత్రం చేపలు ఇక్కడ పట్టి ఇక్కడ వండుకొని ఇలాగా తింటే మాత్రం ఆ ఫీలింగే వేరండి,
నేను తినేస్తున్నాను, నువ్వు ఇంకా తినలే.
ఆ ఆనందం వేరు. చాలా బాగుందండి. అంటే కూర అయితే చాలా బాగా వండుతారు మా బావగారు అన్నది. ఇప్పుడు దీని టేస్ట్ ఎలాగుందో తిని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తానండి.
చాలా బాగుంది, నేను ఆల్రెడీ తింటున్నానండి. ఒకవేళ ఎప్పుడైనా చింతపండు లేకపోతే వాకే వేసుకోవచ్చు కేటీఆర్. చాలా బాగుంది, నాకు నచ్చింది. మీరు చూసారు కదా ఎలా వచ్చిందో.
నేనైతే అసలు ఈ చింతపండు వేస్తే కొంచెం బాగుంటుంది కదా, ఈ వాక్కాయలు వేస్తే కొంచెం టేస్ట్ మారిపోద్దేమో బావ అని అన్నానండి. అప్పటికే టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే ఈ చింతపండు కన్నా ఈ వాక్కాయలు చాలా బాగున్నాయండి. ఈ చేప అయితే చాలా మెత్తగానే ఉడికింది, చాలా బాగా ఉడికింది. నాకైతే చాలా బాగా నచ్చింది.
సూపర్.
అలాగే ఇలాగ వేడి వేడి తింటుంటే చల్ల గాలి వేస్తుందండి.
చల్లగాలే, ఇందాక ఎలాగే పడ్డాను వెనక్కి.
చూశారు కదండి ఈ వీడియో, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇప్పుడైతే మేము సరదాగా అన్నది వచ్చామండి. ఇంకా మరొకసారి మంచి మంచి వీడియోస్ తోటి అన్నది ఈ నదిలో అన్నది ఇంకా మంచి మంచి ఫిషింగ్ అన్నది చేద్దామండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ త్వరలో రాబోతున్నాయి. అంతవరకు మా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. ఉంటానండి. ఇట్లు మీ కేడార్ Konda Dora Raju. నమస్కారం. మొత్తం అంతా ప్యాకప్ చేసుకున్నామండి. ఇక్కడ నుంచి నేరుగా ఇంటికన్నా వెళ్ళిపోతాం. మీలో ఎవరైనా సరే ఇక్కడ రావాలని ఉద్దేశం ఉంటే తప్పకుండా రండి, నేను తీసుకొస్తాను తప్పకుండా. ఇక్కడ ఫిషింగ్ మాత్రం పడితే మాత్రం చేప అదే చేప మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుందండి.
చాలా బాగుంది,
రుచి అయితే మామూలు చాలా సూపర్ ఉంది. నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది తప్పకుండా. ఇక్కడ మేము మరొక వీడియోతో ఇక్కడ క్యాంపింగ్ వీడియోస్ అనేది చేస్తామండి. తప్పకుండా మీరు అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి.
చాలా బాగుందండి. అసలు ఈరోజు అయితే చాలా ఎంజాయ్ చేసాం. వీడియో సంగతి అయితే పక్కన పెట్టండి, కానీ మేమైతే ఇక్కడ ఫ్రెష్గా ఫిష్ పట్టుకొని ఇక్కడే కుకింగ్ చేసుకొని, అది కూడా ఆ ఫిష్లో వాక్కాయలు వేయడం వల్ల, కలింకాయలు వేయడం వల్ల ఇంకా రుచి అనేది, టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయ్యిందనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది రాజు.
నాకు కూడా బాగా నచ్చింది.
ఈరోజు అయితే ఖచ్చితంగా మనం ఇక్కడ క్యాంపింగ్ వీడియో చేద్దాం, నైట్ క్యాంపింగ్ వీడియో చేద్దామండి.
తప్పకుండా చేద్దాం.
ప్రస్తుతానికి అనుకోకుండా అయితే వచ్చాం మనం, కానీ ఏదేమైనా సరే మంచి మంచి చేపలు పడ్డాయి.
అంతే అక్కడ
మీ తమ్ముళ్ళు వాళ్ళకైతే పెద్ద చేపలు పడ్డాయి రా.
వాళ్ళు వెళ్ళిపోయారు, పడిన వెంటనే వెళ్ళిపోయారు.
ఓకే.